ప్రతి ఎన్నికల్లో తనకు మెజార్టీనిచ్చిన అల్గునూరు ప్రజల రుణం ఏమిచ్చినా తీర్చుకోలేదని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. కరీంనగర్ కార్పొరేషన్ ఎన్నికల్లో అల్గునూరు ఎనిమిదో డివిజన్ కాంగ్రెస్ అభ్యర్థిగా గోపు మల్లారెడ్డి నామినేషన్ సందర్భంగా మహిళలు గ్రామస్తులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యేతో పాటు ఆయన సతీమణి అనురాధ, అభ్యర్థి గోపు మల్లారెడ్డి ఇంటింటా ఓటర్లను ఓట్లు అడుగుతూ ముందుకు సాగారు. ఎనభై ఇందిరమ్మ ఇళ్లు ఇప్పటికే ఇచ్చినట్లు, మరో యాభై ఇళ్లు ఇస్తామని, పబ్లిక్ టాయిలెట్స్ నిర్మిస్తామని, డ్రైనేజీ పూర్తి చేస్తారని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. సెంట్రల్ లైటింగ్ త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పారు. ఇక సీసీ రెండు ప్రొసీడింగ్స్ సిపిఓ వద్ద ఉన్నాయని తెలిపారు. ప్రతి కమ్యూనిటీ హాల్కు ఐదు లక్షలు కేటాయించినట్టు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే సత్యనారాయణ మాట్లాడుతూ తన వెంట ఇరవై ఏళ్ల నుండి మల్లారెడ్డి ఉన్నాడని, ఆయనతో పాటు అలుగునూరు గ్రామస్తులు ఎంతోమంది తనతో ఉన్నారని, అలుగునూరు అంటే తనకు ప్రత్యేక అభిమానం ఉందని, అలుగునూరులో ఎంతో అభివృద్ధి చేసినట్టు ఇంకా చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో డివిజన్ కాంగ్రెస్ నాయకులు, మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
తరలించిన జనాలు కాదు వీళ్ళు, తరలి వచ్చిన జనాలు, స్వచ్ఛందంగా మల్లన్న మీద ప్రేమతో వచ్చినటువంటి వాళ్ళు. గుండెల్లో దాచుకొని మీరే కాకుండా మీ పక్క వాళ్లకు, మీ మిత్రులకు, మీ ఎవరున్నా మల్లన్నకు ఓటేయాలని మీరు బ్రతిమలాడి మీ పక్షాన వేడుకొని పదకొండో తారీఖును బ్యాలెట్ బాక్స్ లో చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని రెండు చేతుల మీ అందరికి కూడా శిరస్సు వంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఒక క్యాన్ ఉంది, ఒక గ్లాస్ ప్యాకెట్ పట్టుకురా ఇటు. What water రెండు మూడు క్యాన్లు తేమని.
కాబట్టి మీరందరూ మా అక్కలు, చెల్లెళ్ళు, చాలా ప్రేమగల్లులు, దయగల్లులు. ఎందుకనంటే నా హాస్పిటల్కి చాలా మంది వచ్చిన వాళ్ళు, దాదాపుగా యాభై అరవై శాతం నా హాస్పిటల్కి వచ్చిన నేను చూసిన మీ ప్రేమను, ఆప్యాయతను, మీ యొక్క మర్యాదను, మీ మంచితనాన్ని. అందురించే మళ్ళీ మళ్ళీ చెప్తే బాగుండదు, కానీ మీరు నాకు చాలా ఆప్తులు. కాబట్టి దయచేసి ఎంతమంది అయితే నాకు ఆప్తులు ఉన్నారో మల్లన్నకు కూడా మీరు అందరూ ఆప్తులే. కాబట్టి గౌరవం ఉంచి, అన్న మీద దయ ఉంచి, అన్న చేతి గుర్తు మీద ఓటేయాలని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.